Revanth Reddy garu నమస్కారం అండి. మాది ఖమ్మం జిల్లా కోయిచల గ్రామం. నా పేరు Gunti Nagaraju అండి. ఏం లేదండి, నేను మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఒక ఇండిపెండెంట్గా పోటీ చేశాను. ఇగో ఇదే టీషర్టు, విజిల్ గుర్తు. నాకు వచ్చేసి ఒక అరవై ఓట్లు వచ్చాయండి. అరవై ఓట్లు అంటే నేను డబ్బులు పెట్టలేని స్థాయిలో ఉన్నాను కాబట్టి, సామాన్యుడు కాబట్టి నా ప్రయత్నం అయితే నేను చేశాను. సింగిల్గా బైక్ మీద తిరిగాను. అరవై ఓట్లు మొత్తం ఎందుకు వచ్చాయంటే గాలి మొత్తం కూడా కాంగ్రెస్కే మళ్ళింది. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే సార్, ఒక సామాన్యులు నిలబడి గెలవాలంటే కష్టంగా ఉంది సార్. మామూలు వాళ్ళకి ఓట్లు వేయట్లేదు సార్. ఎంత తిరిగినా, ఎంత ప్రచారం చేసినా, ఎంత మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పినా కూడా నీ వల్ల ఏమైద్దిరా అన్నట్టుగా చూస్తున్నారండి. నేను మీకు కాంటాక్ట్ అవ్వలేవను, మిమ్మల్ని కలవలేవను, మీరు ముఖ్యమంత్రి కాబట్టి. ఈ వీడియో మీ దాకా వస్తే నాకు ఖమ్మంలో ఎంపీ టికెట్ ఇవ్వాలండి. అడగటంలో తప్పులేదు కాండి, తప్పేమని ఉందండి, అడగటంలో తప్పులేదు. ఒక సామాన్యునిగా, ఒక రైతు బిడ్డగా, ఒక యూట్యూబ్, టిక్టాక్, ఇన్స్టా వాటిల్లో చేసేవాడిగా అడుగుతున్నాను. తప్పుంటే క్షమించండి. కానీ జనం సామాన్యులకు ఓట్లు వేయట్లేదండి, అది నా బాధ. మంచి చేస్తామని ఎంత చెప్పినా కూడా నమ్మట్లేదండి. పార్టీల బలం, అండ దండ, రాజకీయ నేతల ఇలాంటివి ఉంటేనే జనం నమ్మి ఓట్లేస్తున్నారు. కాబట్టి నాకు కాంగ్రెస్ టికెట్ కావాలి ఎంపీగా.
ఏదో బిగ్ బాస్
తప్పే ఉందండి, అడగటంలో తప్పే ఉంది, తప్పే ఉందండి చెప్పండి. మా వైఫ్ కూడా నవ్వుతుందండి.
ప్రశాంత్ అన్న కాడ నేను బిగ్ బాస్ పోవాలంటే
మా వైఫ్ కూడా చూడండి, నేను ఇప్పుడు Revanth Reddy garu తప్పే ఉందా చెప్పండి.
కాదు
ఏంది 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 నవ్వుతున్నా ఎందుకు చెప్పుకోరా?
కాదు ప్రశాంత్ అన్న కాడ నేను బిగ్ బాస్ పంపించాలన్నట్టు, పల్లవి ప్రశాంత్ అన్న నేను రైతు బిడ్డనే బిగ్ బాస్ పంపించాలన్నట్టు అప్పుడు అన్ని నవ్వు నవ్వుకున్న వాళ్ళందరూ పాపం బిగ్ బాస్ పోయి సాధించిండు.
ఏ ప్రశాంత్?
అటు నువ్వు సాధిస్తావు నేను హోప్స్ పెట్టుకున్నావు ఏంది
అరే కాదు కదా, ఏ చీమైనా కూడా గోడ ఎక్కాలనుకుంటుంది, వంద సార్లు కింద పడుతుంది, అయినా ఎక్కుతుంది, సాధించాలా?
అది. ఆయన నాగార్జున అడిగినట్టు నువ్వు రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నావు, నాకు ఆశ్చర్యం అవుతుంది.
సరే, ఇవాళ ఆశ్చర్యం కావచ్చు, రేపు నిజమే కావచ్చు, దేవుడి దయ వల్ల ఉంటే. కాదండి, మనిషి ప్రయత్నం, మనిషి చేయలేదు ఏంటండి ప్రయత్నం, తప్పే ఉందండి. ఒక వీడియో చేస్తున్నాను రేవంత్ రెడ్డి గారి కోసం. అంతే అండి. జై జవాన్ జై కిసాన్. Revanth Reddy garu మర్చిపోవద్దండి, Gunti Nagaraju. చూసారా, మా ఆఖరికి మా భార్య కూడా నవ్వుతుంది ఈ ఎంపీ అంటే. తప్పే ఉందండి, ప్రయత్నం చేస్తే తప్పే ఉంది చెప్పండి. ఒక విషయం అండి, బర్రెలక్క గారు నిలబడుతున్నారంట ఎంపీకి. ఆడపిల్ల నిలబడ్డప్పుడు మనం నిలబడుతున్నాం తప్పేందండి. చాలామంది, కొంతమంది నన్ను నవ్వుతూ ఉంటారు, ఏది ఎట్టకాసలంగా ఈ నా నువ్వేంట్రా ఎంపీ ఏంట్రా ఎమ్మెల్యే ఏంటండి. కాదండి, రాజకీయం అనేది ఎవరి సొత్తు కాదు, ప్రతి ఒక్కళ్ళు నిలబడొచ్చని రాజ్యాంగంలోనే రాసింది కదా. సామాన్యులు డాక్టర్లు, ఎంపీలు, ఎంపీటీసీలు, తర్వాత ఎమ్మెల్యే, దీని ఏమంటారు, కూలి పని చేసేవాళ్ళు, నాలి పని చేసేవాళ్ళు, రైతులు ఎవరైనా నిలబడొచ్చండి, తప్పే ఉంది.
సీఎం
కానీ
తెలంగాణ సీఎం.
తెలంగాణ సీఎం కాదు, నీకు మా ఆమెకు అర్థం కాల, నీ మొన్న నిలబడే సీఎంకే తెలంగాణ సీఎంకి నిలబడాలంటే ఎట్లా నిలబడాలి? ఎమ్మెల్యే చేస్తేనే సీఎంలే. కానీ ఫ్రెండ్స్ అర్థమైంది కదా ఇది. ఫ్రెండ్స్ దయచేసి నన్ను చూసి కొంతమంది అన్నా నేర్చుకొని మారతారేమో నా ఉద్దేశమే, అంత తప్ప నువ్వు ఆ డాన్స్ చేసినావు, ఈ డాన్స్ చేసినావు, నువ్వు ఆ వ్యవసాయం అన్నావు, నువ్వు అదన్నావు, నువ్వు ఇదన్నావు అని కాదు. సమాజంలో సామాన్యుడు కూడా రాజకీయాల్లోకి రావచ్చు అనే ఉద్దేశంతో వేస్తున్నా తప్ప ఏం లేదండి. దయచేసి తప్పుగా ఆలోచించకండి. కామెడీ అయినా మంచిదే, నవ్వుకున్నా మంచిదే, కానీ నేను అనుకున్న లక్ష్యానికి చేరాలనుకుంటున్నాను. Revanth Reddy garu తప్పులుంటే క్షమించండి, ప్లీజ్ సపోర్ట్ మీ Gunti Nagaraju. ఇంకో విషయం అండి, చెప్పడం మర్చిపోయాను. నాకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన అంటే ఎంత అభిమానమో, కాంగ్రెస్ అంటే ఎంత అభిమానమో. ఆయన లేడు. I miss you Rajasekhara Reddy garu. ఇప్పుడు మీరు సెల్యూట్.